దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు కీర్తన గ్రంథంలో మొదటి కీర్తన రెండో మాట నేర్చుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఎర్ర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును అంటా ఉన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక అనే మొదటి వీడియోలో నేర్చుకున్నాం. ఇప్పుడు రెండో వీడియోలో నేర్చుకోబోతున్నాం. పాపుల మార్గమున నిలవక అని చెప్తా ఉన్నాడు కీర్తనాకారుడు. అసలు పాపులు అంటే ఎవరు అంటే, బైబిల్ గ్రంథ ప్రకారము, ధర్మశాస్త్రం ప్రకారము ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుని యొక్క ఆజ్ఞలు ఎవరైతే అతిక్రమిస్తారో వాళ్ళందరూ కూడా పాపులుగా చూస్తున్నాడు దేవుడు. దేవుడు చేయొద్దన్నవి చేస్తే దేవుని ఆజ్ఞ ధిక్కరించినట్టు లెక్క. కనుక ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం వల్ల వచ్చు జీతము మరణము, మరణము నిత్య నరకము. దేవుని దృష్టిలో అది చాలా పాపమని దేవుని యొక్క ఉద్దేశం. కనుక పాపాలు చేస్తే మరి ఆ పాపానికి ప్రాయశ్చిత్త పడాలి. ప్రాయశ్చిత్తానికి బలి అర్పించమని దేవుడే చెప్పి ఉన్నాడు. కనుక ఇప్పుడు కొత్త నిబంధనలో ఎవడైనాను పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. కనుక మనం పాపం చేస్తే యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ఎవరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళ పాపాలను క్షమించి వాళ్ళని పవిత్రులుగా చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కీర్తన గ్రంథం 51వ కీర్తనలో మరి ఆ పాపం ఒప్పుకోలు ప్రార్థన అంతా కనిపిస్తుంది. తర్వాత కీర్తన గ్రంథము మరి 32వ దావీదు కీర్తనలో తన అతిక్రమములకు పరిహారం నందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నందినవాడు ధన్యుడు. ఈ ప్రాయశ్చిత్తం అనేది యేసు దగ్గరకు వచ్చి పొందినప్పుడు మీరు ధన్యులు అవుతారు. అంతేకాదు పాపం పరిహరించబడుతుంది అని దేవుడు చెప్తా ఉన్నాడు. కనుక పాపుల మార్గమున నిలవద్దు అంటా ఉన్నాడు. పాపులు అంటే ఎవరు? దేవుని ఆజ్ఞ అతిక్రమించే వాళ్ళందరూ పాపులు. ఈ పాపులందరూ కూడా గుంపుగూడు స్థలంలో మీరు ఉండొద్దు అంటా ఉన్నాడు. పాపులు వెళ్ళే మార్గమున వెళ్ళొద్దు అంటున్నాడు. పాపులు చేసే పనుల్లో పాలుభాగస్తులుగా ఉండొద్దు అంటా ఉన్నాడు. దేవుని నమ్మరు, దేవుని ఆజ్ఞ విరోధంగా నడుస్తారు, దేవుని బాటలో నడవరు, దేవుని మార్గంలో సత్యంలో జీవంలో అసలు నడవరు. కనుక పాపులందరూ కూడా దేవుని విరోధస్తులు అన్నమాట. కనుక పాపుల్ని దేవుడు ప్రేమించడే ఈ లోకానికి వచ్చాడు యేసయ్య. కనుక పాపులు దేవుని ప్రేమించరు, దేవుడు పాపుల్ని ప్రేమిస్తున్నాడు. కనుక మనం ఈ సత్యాన్ని గుర్తెరగాలి. కనుక పాపులు అంటే ఎవరు అంటే ఆజ్ఞ అతిక్రమం చేసే వాళ్ళే పాపులు.
ఆజ్ఞ అతిక్రమం ఎవరైతే చేస్తారో వాళ్ళ పాపులుగా దేవుడు చూస్తున్నాడు. ఈ పాపాలన్నీ కూడా క్షమించి నిత్య జీవంలోకి మమ్మల్ని తీసుకెళ్ళడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. పాపులు వెళ్ళే స్థలము ఏంటి అంటే అన్యుల యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు, సిద్ధాంతాలు అవన్నీ కూడా మనం వదిలేసాం. వాటి ప్రకారంగా మనం మళ్ళీ వెళ్తే దేవుడు ఇష్టపడడు అని దేవుడు చెప్తా ఉన్నాడు. అన్యులు ఏ పద్ధతులు కానీ, అన్యుల భక్తి కానీ అవన్నీ కూడా మళ్ళీ మీరు చేయొద్దు. నేను ఏది చేయొద్దన్నారో మళ్ళీ దాన్ని మీరు చేస్తున్నారు కనుక దేవుడు ఇష్టపడడు. ఆ దేవుడు అసహించుకునే దాన్ని మీరు ఇష్టపడుతున్నారు, అందుకని మీరు పాపులుగా దేవుడు చూస్తున్నారు. కనుక ముందు మనం అన్యులమే, తర్వాత ఇప్పుడు దేవుని నమ్మాం. ఇప్పుడు దేవుని నమ్మిన తర్వాత నిజ దేవుడు ఎవరో తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత ఆయన మార్గంలో నడవాలి. ఆయన చేయమన్న పద్ధతులన్నీ కూడా, వాక్యాలన్నీ పాటిస్తూ ముందుకు సాగిపోవాలి. కనుక పాపులు అందరూ అంటే ఎవరు అంటే దేవునికి విరోధస్తులు అన్నమాట. దేవుని మార్గంలో నడవని వాళ్ళు, దేవునికి ఇష్టం లేని పనులు చేసేవాళ్ళు, దేవుని యొక్క అధర్మం, అవినీతి, అధర్మంలో, అన్యాయంలో నడిచేవాళ్ళు, దేవుని యొక్క అధర్మం, అవినీతి, అన్యాయంలో నడిచే వాళ్ళందరూ కూడా వీళ్ళు పాపులు. ఈ సత్యాన్ని గుర్తెరగాలి. ఈ పాపుల మార్గంన నిలవద్దు అంటా ఉన్నాడు. ఈరోజు ఎంతోమంది క్రైస్తవులు ఈ పాపుల యొక్క మార్గంలో నడుస్తూ ఉంటారు, నిలుస్తూ ఉంటారు. వాళ్ళని రక్షిద్దామని వెళ్ళి వాళ్ళతో కలిసిపోతూ ఉంటారు. అలా ఉండకూడదు, అలా చేయకూడదు అని దేవుని యొక్క ఉద్దేశం. పాపుల మార్గమున నిలవకూడదు అంటా ఉన్నాడు. ఇక్కడ దుష్టులు ఆలోచించకుండా నడవకూడదన్నాడు. పాపుల మార్గమున నించోకూడదు అంటా ఉన్నాడు. ఇంకా మూడవది, అపహాసకులు కూర్చుండే చోట కూర్చోవద్దు అంటా ఉన్నాడు. అపహాసకులు కూర్చుండే చోటుని మీరు కూర్చోవద్దు అంటున్నాడు దేవుడు. అపహాసకులు అంటే కేలి కెచ్చాలు చేసేవాళ్ళు, హాస్యం చేసేవాళ్ళు. మరి అటువంటి స్థలాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మీరు వాళ్ళు కూర్చునే దగ్గరికి మీరు వెళ్ళి కూర్చోవద్దు. వాళ్ళతో కలగకపోతే, వాళ్ళతో కూర్చోకపోతే వాళ్ళు ఏదో మమ్మల్ని వెలేస్తారని చాలామంది సొంత జ్ఞానం, సొంత ఆలోచనతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ ఉంటారు. అలాంటివి చేయవద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి ఎక్కడ, దేంతో, ఎలా నడవాలి అంటే ఇంకా చూడండి, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దాంతో నడవాలి, దాని దగ్గర నిలవాలి, దాని దగ్గర కూర్చోవాలి. దేవుని దగ్గర, దేవుని ధర్మశాస్త్రం దగ్గర మనం కూర్చోవాలి, నడవాలి, నిలవాలి. దేవుని సన్నిధిలో నిలవాలి, దాన్ని ధ్యానిస్తూ ఉండాలి, దాన్ని పాటిస్తూ ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. అంటే ఆయన సంఘం, తన రక్తం ఇచ్చి కొనుక్కున్న సంఘం దగ్గర మనం ఉండాలి, నిలవాలి, కూర్చోవాలి. ఆయన వాక్యం చదవాలి, నిలవాలి, ఆయనలో జీవించాలి. ఇలాంటి పనులు చేస్తే మీరు నీటి కాలువల ఎర్రను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును, మీరు ఉంటారు, అతడు చేయనిదంతయు సఫలమగును అంటా ఉన్నాడు దేవుడు. కనుక దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే తన భక్తులందరూ కూడా ఫలించాలి.
పచ్చగా ఉండాలి, నిత్యము కూడా సారం కలిగి ఉండాలి, ఫలింపు, అభివృద్ధి, ఎదుగుదల, వర్ధిల్లుట కలిగి ఉండాలని దేవుడు తన బిడ్డలకు, భక్తులకు ఆశిస్తున్నాడు. అయితే ఇప్పుడు దేవుని బిడ్డలందరూ కూడా ఎలా మారిపోతున్నారంటే దుష్టాలోచన పెట్టుకుంటున్నారు, పాపుల మార్గమున నిలుస్తున్నారు, అపహాసకులు కూర్చుని చోట కూర్చుంటున్నారు, దేవుని ధర్మశాస్త్రాన్ని అసహించుకుంటున్నారు. అందుకనే దేవుని యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదాలు మనం పొందుకోలేకపోతున్నాం. కనుక మనం దేవుని చెప్పినట్టు చేస్తే మనం మంచి ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఇక దేవునికి ఇష్టం లేని పనులు దుష్టులు చేస్తే వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళు దేవుని ధర్మశాస్త్రాన్ని అసహించుకుంటారు, దేవుడు అంటే ఇష్టపడరు, దేవునికి విరోధమైన పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళు దుష్టులు. దుష్టులు నీటి కాలువ ఎర్ర నాటపడిన చెట్టు వలె ఉండరు. వాళ్ళు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉండరు అంటా ఉన్నాడు. గాలికి కొట్టుకొని పోయే పొట్టు వలె వాళ్ళు ఉంటారు దుష్టులు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. దుష్టుల మార్గం నాశనములకు నడుపును, నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను. ఇది అసలు సత్యం. ఇక్కడ దుష్టులు, పాపులు, అపహాసకులు ఈ ముగ్గురు కూడా ఒకే కోవకు చెందబడిన వాళ్ళే. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పాపులు అని అర్థం. దేవుని విధమైన పనులు చేసే వాళ్ళందరూ పాపులు అని అర్థం. దేవునికి ఇష్టమైన పనులు చేసే వాళ్ళందరూ కూడా నీతిమంతులు అని అర్థం. కనుక దేవునికి ఇష్టమైన పనులు చేస్తూ, నీతి న్యాయాలను అనుసరిస్తూ, దేవుడి ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ నడిచే వాళ్ళందరూ కూడా దేవుడి దీవెనలు పొందుకుంటారు. అతడు నీటి కాలువల ఎర్ర నాటబడిన చెట్టు వలె, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ఈ మొదటి కీర్తనలో చాలా విషయాలు ఉన్నాయి. కనుక మీరు ఇంకా ఎన్నో నేర్చుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. దేవుడి మాటలను దీవించును గాక. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ యొక్క పరిచర్యకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి. అందరిలో విత్తనాలు ఫలింపు దయచేయండి. నూరంతలుగా కార్యం చేయండి ప్రభా. మరి ముఖ్యంగా ఆనాడు లూదియ హృదయం తెచ్చినట్టు అందరి హృదయాన్ని మీరు తెరవండి. అందరూ రక్షించి, అందరిని కాపాడి, అందరిని దీవించండి దేవా. మరి ముఖ్యంగా ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరి హృదయాలు గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేసి, అలాగే నీలో నడుస్తూ, నీలో జీవిస్తూ, నీలో ఉంటూ, నీలో ఉంటూ, నీ మాటలు వింటూ, నీ యొక్క ఆశీర్వాదాలు, నీ దీవెనలు పొందుకోవడానికి కృప చూపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.